Shri Anjaneya Dandakam. Shri Anjaneyam ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బంటంచున్. ప్రభాతంబు సాయంత్రమున్ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకంబొక్కటిన్ జేయ నూహించి నీ మూర్తినింగాంచి నీ సుందరంబెంచి నీ దాస దాసుండనై రామభక్తుండనై నిన్నునే గొల్చెదన్. నీ కటాక్షంబునన్ జూచితే వేడుకల్ జేసితే నా మొరలాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే. దగ్గరం పిలిచితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామివై కార్యార్థివై యోగి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి యబ్బానుజుంబంటు గావించి యవ్వాళినింజంపి కాకుత్సువంశ సూర్య దయాదృష్టి వీక్షించి కిష్కింధ కేతెంచి శ్రీరామ కార్యార్థమై లంక కేతెంచియున్ లంకినిన్ జంపియున్ లంకయున్ కాల్చియున్ భూమిజున్ జూచి యానందముప్పొంగ యుయుంగరంబిచ్చి యురత్నముందెచ్చి శ్రీరామునికిచ్చి సంతోషినింజేసి సుగ్రీవుడిని అంగదున్ జాంబవతాది నీలాదులంగూడి యాసేతువున్ దాటి వానరుల్ మూకలై పెన్మూకలై దైత్యులంద్రుంచగ రావణుండందన్ కాలాగ్నియుగ్రుండనై వచ్చి బ్రహ్మాండమైనట్టి యుశక్తినన్ వేసి యా లక్ష్మణున్ మూర్ఛనొందింపగా నప్పుడే బోయి సంజీవయందెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరి చెందాడి శ్రీరామ బాణాగ్ని వారందిరన్ రావణున్ జంపగా అంతలోకంబు ఆనందమయ్యుండ నవ్వేలన్ నవ్విభీషణుడు వేడుకన్ తొడుకన్ వచ్చి పట్టాభిషేకంబు జేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామునికిచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గుర్మిలేరంచు మన్నించినన్ రామభక్తి ప్రశస్తంబుగా సేవించి నీ నామ సంకీర్తనల్ జేసితే పాపముల్ భయములు నిర్దు నే భాగ్యముల్ గలుగు నే సకల సామ్రాజ్య సకల సంపత్తులన్ గలుగునో వానరాకార యో భక్త మందార యో ప్రావణ్య సంచార యో వీర యో శూర నీవే మహా ఫలముగా వెలిసి యా తారక మహాబ్రహ్మ మంత్రము పఠించున్ స్థిరముగా వజ్రదేహమును దాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమై ఎప్పుడున్ తప్పకన్ తలకు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబునన్ త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మతేజంబునన్ రౌద్ర నీజ్వాల నీకల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులం భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబు శబ్దంబులం భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నీలంబడగొట్టి నీ ముష్టి ఘాతంబులం బహుదండంబులం రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రునుడవై బ్రహ్మ ప్రభాభాసితుంబైన నీ దివ్య తేజంబునంజూచి రారా నా ముద్దు నరసింహ యంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే నమో నమః.
జై హనుమాన్, జై శ్రీరామ్. Please subscribe my channel.